నెల్లూరు జిల్లాను జికా వైరస్ కుదిపేస్తోంది. జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో రాష్ట్ర వైద్య బృందం జిల్లాలో పర్యటించింది. దీంతో ఇప్పుడు దోమలపై దండయాత్ర పారదర్శకంగా అమలవుతుందా అనే ప్రశ్నలు తలెత్తాయి. వైద్య ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్, మున్సిపాలిటీ శాఖల సమన్వయ లోపం ప్రజలకు శాపంగా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
నెల్లూరు జిల్లాలో జికా వైరస్ కలకలం రేపుతోంది. మర్రిపాడు మండలం వెంకటాపురంలో 6 ఏళ్ల బాలుడు అనారోగ్యానికి గురి కావడంతో అతన్ని నారాయణ వైద్యశాలకు తరలించారు. జ్వరం, కీళ్ల నొప్పులు, తలనొప్పి, కళ్లు ఎర్రబడడం, ఒంటిపై దద్దుర్లు వంటి జికా వైరస్ లక్షణాలు కనిపించడంతో అతని మూత్ర, రక్త నమూనాలను ల్యాబ్కు పంపించారు. తర్వాత మెరుగైన చికిత్స కోసం చెన్నై ఎగ్మోర్లోని బేబీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. బాలుడు వైద్య పరీక్ష రిపోర్టులను రెండవ ఒపీనియన్ కోసం పూణేలోనే ల్యాబ్కు పంపించారు. అయితే జికా వైరస్ లక్షణాలు ఉన్నందున ముందు జాగ్రత్త చర్యలుగా వెంకటాపురంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. గ్రామస్తులకు వైరస్ గురించి అవగాహన కల్పించి అవసరమైన మందులు, చికిత్సలు అందిస్తున్నారు. సీజన్ మారినప్పుడు అప్రమత్తమవ్వాల్సిన వైద్య ఆరోగ్య శాఖ జిల్లాలో నిద్రమత్తులో ఉందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. నామమాత్రపు పనితీరు, క్షేత్రస్థాయిలో పనిచేయకపోవడం, ప్రత్యేకించి పిహెచ్సి ఏఎన్ఎంలో, సచివాలయ ఏఎన్ఎంలు, ఎంపీహెచ్ఏలు ఇలా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది గ్రామాల్లో పర్యటించాలి. క్షేత్రస్థాయిలో నీటి తొట్టెలు, టైర్లు, నీరు నిల్వ ఉండే ప్రాంతాలను గుర్తించి ప్రజలకు అవగాహన కల్పించి దోమల వృద్ధిని నియంత్రించాలి. అయితే క్షేత్రస్థాయిలో అది జరగకపోవడం, జిల్లా స్థాయి, మున్సిపాలిటీ స్థాయిలో ఉన్న ఉన్నతాధికారుల నిర్లక్ష్యపు వైఖరితో ప్రజలు తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ సంవత్సరం గణాంకాల ప్రకారం టైఫాయిడ్ 1869, మలేరియా 5, డెంగీ 128, గన్యా 2, స్వైన్ ఫ్లూ 3, జ్వరాలు 20,000. అనాధికారికంగా ఇవి రెండింతలు ఉండొచ్చని అంచనా. గత ప్రభుత్వంలో ఫ్రైడే డ్రైడే, నేటి ప్రభుత్వంలో దోమలపై దండయాత్ర కార్యక్రమాల ద్వారా గ్రామ మున్సిపాలిటీ పరిధిలో క్షేత్రస్థాయిలో పర్యటించి నీటి నిల్వలు, మురుగు కాలువలు, అపరిశుభ్ర పరిస్థితులపై అవగాహన కల్పించడం, ప్రభుత్వం ఏర్పాటు చేసిన యాప్లో అప్లోడ్ చేయడం, క్షేత్రస్థాయిలో దోమల నివారణ, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించడం ప్రభుత్వాల లక్ష్యం. కానీ ప్రతిరోజు యాప్లో ప్రభుత్వ లక్ష్యాలకు తగ్గట్టుగా 100% అమలవుతున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం కనీసం 25% పనులు కూడా జరగడం లేదు. దీంతో పెద్ద ఎత్తున ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు.
40 ఏళ్ళ నుంచి రోడ్లు ఇలానే ఉన్నాయండి. మేమంటే మా తల్లిదండ్రులు ఉన్నప్పటి నుంచి ఇలానే ఉన్నాయి. మేము పుట్టాము, మాకు పిల్లలు పుట్టారు, అయినా కూడా రోడ్లు ఇలానే ఉన్నాయి. ఇంకా ఏందండి, డ్రైనేజీ కాలువలు కూడా లేవు అసలు మా ఊర్లో.
పిల్లలు ఎట్లా ఇప్పుడు వర్షం పడితే పిల్లలు బయటకు ఎలా వెళ్ళాలి మీరు చెప్పండి? స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఆఫీసు పనులు చేసుకునే వాళ్ళే ఉన్నారు, వాళ్ళంతా ఎలా వెళ్తారు? రోడ్లంతా ఇట్లా గుంతలు గుంతలుగా ఉన్నాయి. ఎంతమంది అండి ఇప్పటి నుంచి ఈ 40 ఏళ్ళలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చుంటాయి? ఎన్నిసార్లు 5 ఏళ్ళకు ఒకసారి ఓట్లకైతే మా దగ్గరకు వస్తారు, ఓట్లు వేయించుకొని వెళ్తారు, ఓట్లు వేయించుకొని వెళ్తారు. మీకు రోడ్లు వేస్తామంటారు, కాలువలు వేస్తామంటారు, ఏం జరగలేదే, మాకేం జరగలేదు. ఓట్లయితే మేము వేస్తున్నాం కదా, మేమే ఓటేయడం ఆపేసామా? ఓటైతే వేయించుకొని వెళ్తున్నారు, మీరు ప్రచారాలు బాగానే జరుపుకుంటున్నారు. మాకు మటుకు అసలు కాలువలే, సవిటి కాలువలు కట్టలేదు, రోడ్లు వేయలేదు, దోమలు ఉన్నాయి, వైరస్లు వస్తున్నాయని చెప్తున్నారు. మా కుట్టి వైరస్లు వస్తే ఎట్లా చెప్పండి? మేమంతా ఈడుండేది నిరుపేద కుటుంబాలు ఉండేది.
రాష్ట్ర స్థాయి బృందం 2 రోజులు జిల్లాలో పర్యటిస్తే తప్ప జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో చలనం లేదు. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు తమకు ఆదాయ వనరులు సమకూర్చే మార్గాలలో తప్ప ప్రజారోగ్యం పట్ల పూర్తిగా సీతకన్ను వేశారని సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి అనేక ఉద్యోగాలను అక్రమ మార్గాలలో అమ్మి సొమ్ము చేసుకోవడంపై ఉండే శ్రద్ధ వృత్తి పట్ల లేకపోవడం ప్రజారోగ్యాన్ని కుంటుపడేలా చేసిందని ఆరోపణలు ఉన్నప్పటికీ ఆ శాఖ ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో వైద్యం మెరుగుపడాలని, వైద్యులు సకాలంలో పిహెచ్సిలకు రావాలని, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నిద్రమత్తు వీడనాడాలని స్థానికులు కోరుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించి ప్రజారోగ్యాన్ని గాడిలో పెట్టాలని కోరుతున్నారు.